ఆ తర్వాత డబ్బులు ఇచ్చి నూట పద్నాలుగు చెరువులకు నింపి రైతన్నలకు అండదండగా రైతు కుటుంబానికి సంపద చేకూర్చాలి రైతు కూలీలకు ఉపాధి అని చెప్పి జగన్ అన్న ఆలోచన చేస్తే గొప్ప మన్ను కూడా ఎత్తకోకుండా మన పాలన శాపమై ఈరోజు ఈ ఈరోజు మళ్ళీ డేరా వేసుకొని వచ్చాడు వచ్చాడనేది సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నారు అటువంటి వాళ్లకు పొరపాటు పైన మనం ఏదైనా పొరపాటు పైన ఓటు వేస్తే మన ప్రాంతం మన కుటుంబం మనము ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందనేది మనం ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం ఇదే ప్రచార రథం పైన పది రోజుల క్రితం దాడి చేసి మన వాళ్ళను కొట్టి మన వాళ్ళ మీద కేసు పెట్టారు ఒక్కసారి ఆలోచన చేయండి కొట్టినటువంటి వాళ్ళు కళ్యాణదుర్గం ఓటర్లు కాదు బెంగళూరు నుంచి వచ్చినటువంటి బౌన్సర్లు అనంతపూర్ నుంచి వచ్చినటువంటి గుండాలతో మన కార్యకర్తలను కొట్టించారంటే రేపు జరగబోయే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా నా ఒక్కని కోసమో రంగయ్య ఒక్కని కోసమో మేము కష్టపడట్లేదు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై వేల మంది ఓటర్లకు వాళ్ళ కుటుంబాలు బాగుండాలని ఈ ప్రాంతం లూటీ కాకుండా ఉండాలని

నాలుగు కొలాలు శనక్కాయ మూటలు ఇత్తనాలు అయితే రెండు మూడు బలాలు పిచ్చి పెట్టి ఒక ప్లాట్ నీళ్లు పెట్టడం పరిపడింది విత్తనాలు కూడా మనకు తిరగలేదు టమోటో సీను టొమాటో పెట్టుకుందామంటే నీళ్లు నిజమే కాలాలకి వచ్చి కొద్దిగా మరి ఉండేది సందర్భం మనకు గుడ్డు ఎవరైనా జగ వంటిగా ప్రత్యేకమైనటువంటి దొడ్డో మనకి నిలిని ఉన్నారు అందుకు ఒకటవ తారీఖు మీద యార్టీ ఇస్తే రంగయ్యకు ఒక ఫ్యాన్ మీద పట్టనాలి శంకరన్న ఒక ఫ్యాన్ లో పట్టణొప్పాలి నీళ్లు కడుగుతున్నాను

ఆదాయాన్ని మన ఇండ్లకు వాలంటీర్లు పెట్టి మన గడపకు పంపించి తలుపు తట్టి మన చేతిలో పెట్టాడు పెట్టాడా లేదా మరి మనం పన్నెండు రోజులు కష్టపడితే మరి అరవై నెలల పాటు ఇంకా కొంచెం పెంచి మన చేతిలో పెట్టే అవకాశం ఉంది అనేది సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా అందుకోసం మనం అందరము కూడా యాభై ఎనిమిది అతను మన కోసం పనిచేస్తే పన్నెండు రోజులు మనం కష్టపడి పనిచేసి ప్రతి బూత్లోనూ మెజార్టీ తీసుకొని వచ్చి మన ఎమ్మెల్యే అభ్యర్థి రంగయ్యను గెలిపించుకొని జగన్ అన్న ముఖ్యమంత్రిని చేసుకోవాలి అలాగే కురుబ శంకరనారాయణ నిలబడ్డాడు ఆయనకు కూడా పెద్ద మెజార్టీ మన కళ్యాణ దుర్గం నుంచి వచ్చే విధంగా మనం కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇంత ఎండను సైతం లెక్క చేయకుండా ఎప్పుడెప్పుడు పదమూడో తారీఖు వస్తుందా అని ఎదురు చూస్తూ మాకు ఆహ్వానం పలికినటువంటి ముచ్చర్లపల్లి గ్రామస్తులకు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రాణ సమానమైనటువంటి కుటుంబ సభ్యులకు అందుకు మనం అందరము కూడా పన్నెండు రోజులు కష్టపడాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా దాంట్లో భాగంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈసారి ప్రత్యేకమైనటువంటి ఎలక్షన్ జరుగుతా ఉంది పెత్తందారులకు ప్రజాస్వామ్యవాదులకు జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఇది పెత్తందారులు ఎవరు బేరా ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా ఇరవై సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగగా పనిచేసి ఆ తర్వాత జగన్ జగనన్న పిలుపు మేరకు వచ్చి ఐదు సంవత్సరాలు నీతి నిజాయితీగా ప్రాంతాన్ని అభివృద్ధి చేసి మరో ఐదు సంవత్సరాల పాటు దుర్గాన్ని అభివృద్ధి చేయడానికి రంగయ్యన్నను జగనన్న పంపించాడు మనందరం పెద్ద ఎత్తున ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది అనేది ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం రంగయన్నకు తోడుగా నేను కూడా తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి జగనన్న పిలుపుతో రంగయ్యతో కలిసి నియోజకవర్గం అభివృద్ధి కోసం వచ్చానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా ఇంకా అటువైపు మేము రంగయ్యన్న గాని నేను గాని అబద్ధాలు అనేది మాకు రాదు మోసం చేసేది రాదు డబ్బులు రాసుకోవడం మాకు తెలియదు ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాం కష్టపడి పని చేస్తాం జగనన్న నాయకత్వంలో మీ కుటుంబ సభ్యులుగా మీ ఇంటికి ఓ లాభం వచ్చే విధంగా మేము పని చేస్తామని చెప్పి అందుకోసం అందుకోసం మీరందరూ కూడా మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా రంగయ్యను గెలిపించాల్సిన అవసరం ఉంది అనేది మరొక్కసారి తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా నేను అఫీల్ చేస్తున్నా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మన ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మీరు కూడా ఒకసారి ఆలోచన చేసి ప్యాన గుర్తు కోటేసి రంగాయనని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా మరొక్కసారి తెలియజేస్తున్నా ఇప్పుడు అవతల వైపు వచ్చినటువంటి వ్యక్తి మన నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు ఏ జెండా ఏ పార్టీ జెండా పట్టుకొని పనిచేసినటువంటి వ్యక్తి కాదు రాష్ట్రంలో కూడా ఏ పార్టీ జెండా పట్టుకొని పనిచేసినటువంటి వాడు కాదు కానీ వందల మంది తెలుగుదేశం పార్టీ నాయకులు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఆస్తులు పోగొట్టుకొని ప్రాణాలు పోగొట్టుకొని కష్టపడినటువంటి వాళ్ళంతా ఉన్నారు వాళ్ళందరికీ కాకుండా ఆయనకు టికెట్ ఎలా వచ్చింది అనేది మనందరికీ తెలిసిన అంశమే డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కొని దుర్గానికి వచ్చాడు ఇప్పుడు రాజకీయ నాయకుని అవతారం ఎత్తి కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని ఏకంగా నాయకులు ప్రలోభ పెడుతున్నాడు ఓటర్లను ప్రలోభ పెట్టి ఏకంగా ఊరు పెట్టి డేరా చేసుకొని పనిచేసుకొని కూర్చొని కళ్యాణదుర్గాన్ని దీనికంటే ముందు ఇంకొక మాట చెప్పాలి ఇతను కొత్తగానేం రాలే ఇతను పాతోడే ఆరు సంవత్సరాల క్రితం కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చి నూట పద్నాలుగు చెరువులకు ఇస్తానని చెప్పి ఆ ప్రభుత్వంలో టెండర్ వేసుకొని